గుంటూరులో గోరంట్ల నుండి అమరావతి గుడికి వెళ్ళే దారిలో నిడుముక్కల రోడ్డు ఫేసింగ్ ఈ వెంచర్ ఉంది. ఇందులో ఇంటి స్థలాలు అమ్ముతున్నాము. ఇది రోడ్డు కనెక్టివిటీకి దగ్గరగా ఉంది. ఇందులో వంద గజాల స్థలాల నుంచి కూడా ఉన్నాయి. వంద గజాలు కూడా కొనుక్కోవచ్చు. వంద గజాల నుంచి రెండు వందల యాభై గజాలు అట్లా కూడా ఉన్నాయి. ఇది రోడ్డు కనెక్టివిటీ plots ఇవి. అలాగే ఈ వెంచర్కి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే సీడ్ యాక్సెస్ రోడ్ అనేది ఒకటి వస్తుంది. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు కానీ ఈ Amaravati road four lines road అవుతుంది. ఈ ఫోర్ లైన్స్ రోడ్డు కూడా అయిన తర్వాత ఈ వెంచర్లో ఇంటి స్థలాలకి చాలా రేట్లు వస్తాయి. ఇప్పుడు వచ్చేటప్పటికి అదిగోండి రోడ్డు, కార్లు వెళ్తున్నాయి. ఇదే రోడ్డు ఫేసింగ్ plots ఇవి. ఇందులో plots కొనదలిసిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. ఎక్కడో దూరంగా ఉండి కొనుక్కునే బదులు రోడ్డు కనెక్టివిటీ ఉన్న చోట కొనుక్కుంటే మంచి రేట్లు వస్తాయి ఫ్యూచర్లో. ఇప్పుడే కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను. Thank you.